I love you బావా, I love you బావా.
ఓ బావా ఓ బావా తెల్ల తెల్లారి నన్ను చేరుకోవా.
అంటే వేరే గర్ల్ ఫ్రెండ్ ఏమైనా ఉందా? అంటే వేరే గర్ల్ ఫ్రెండ్ ఏమైనా ఉందా?
ఏ కళ్ళ జోడు కాలేజీ పాపసుడు ఎల్లారెడ్డి కూడా.
అంటే ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఇంకా పెళ్ళే కదా మిగిలింది.
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే.
నీకోసం నీ మరదలు ఇంత వారడై వచ్చి I love you అని చెప్పి ప్రపోజ్ చేసి నీకు రింగ్ ఇస్తే నువ్వేమో నువ్వు అంటే నాకు ఇష్టం లేదు అని అంటే నాకు ఎలా ఉంటుంది? హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. సో ఈ రోజు అయితే నేను మీకోసం ఒక క్రేజీ ప్రాంక్తో మీ ముందుకు వచ్చాను. ఆ ప్రాంక్ ఏంటి అంటే లవ్ ప్రపోజల్ ప్రాంక్ అనమాట. ప్రాంక్ వచ్చేసి మా బావ మీదనే చేద్దామని చూస్తున్నాను. ఆల్రెడీ మా బావకి నా మీద క్రష్ ఉంది కాబట్టి చూద్దాం తన రియాక్షన్ ఎలా ఉంటుందో. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అందరూ లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదు. సో తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా
ఏంది ఈరోజు ఇట్లా రెడీ అయినావు?
ఏం లేదు,
ఏమా దొబ్బుతానవే,
నేనేం దొబ్బట్లేదు. నీకేమైంది?
ఏం ఈరోజు ఇంత రెడీ అయినావే?
ఏం లేదు, ఎందుకు అట్లా చూస్తున్నావు?
కళ ఉన్న కళ్ళకే కాటుకే ఎలా మా వీధి.
మామూలుగా లేవులే.
కాదు, నేను నీతో ఒక విషయం మాట్లాడదామని వచ్చిన.
ఏంది?
ఏం లేదు, కాదు నాకు భయం అవుతుంది నీతో చెప్పాలంటే.
అడుగులే వేస్తానమ్మా నీతో అరచేతుల్లో.
ఏంది చెప్పు, ఎందుకు ఊరికే భయపడతావు?
ఏం లేదు, కాదు బావ, నేను ఒకటి చెప్తాను, నువ్వు సీరియస్ అవ్వద్దు.
ఏంటి?
కాదు, ఏం
గట్టిగా మాట్లాడు. ఏదో ఏం చెవుడా?
కాదు బావా, నేను ఎలా ఉన్నా ఈరోజు?
చెప్పు.
పూత పూత పువ్వుల సీర బావల్ల, లేత లేత మల్లె పూలు బావల్ల.
నువ్వా ఏదో ఉండావులే, చెప్పు.
ఏదో ఉన్నావేంటి? నేను బాగున్నానా బాగాలేనా?
బాగున్నావు అంటే బాగున్నావు అని చెప్తా, బాలేనంటే బాలేననే చెప్తా. సూపర్గా ఉన్నావు.
అలా చెప్పు మరి.
సర్లే చెప్పు చెప్పు చెప్పు, గట్టిగా మాట్లాడు ఏదన్నా.
కాదు బావా, ఒక్క మాట. కాదు బావా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వంటే నాకు చాలా ఇష్టం,
ఏంది
నువ్వంటే నాకు చాలా ఇష్టం.
ఏం జోక్ ఏం చేయట్లేదు కదా?
జోక్ కాదు, నిజంగా చెప్తున్నా, నువ్వంటే నాకు చాలా ఇష్టము.
అంటే చీర కట్టుకొని వచ్చినానని చెప్పి ఈ ఉద్దేశంలో వచ్చి నువ్వంటే నాకు ఇష్టము అంటే ఏమన్నా?
నిజంగానే చెప్తున్నా, నువ్వు అంటే నాకు చాలా ఇష్టము. నువ్వు వేరే అమ్మాయిలతో మాట్లాడితే నాకు చాలా కోపం వస్తుంది. ఎంత కోపం వస్తుంది అంటే అంత కోపం వస్తుంది.
నేనెవరితో మాట్లాడినా చెప్పు?
నువ్వు మీ క్లాస్మేట్స్ అని వాళ్ళతో వీళ్ళతో ఆఫీస్ వాళ్ళతో వాళ్ళతో మాట్లాడుతుంటావు, నాకు చాలా కోపం వస్తుంది. నువ్వు అసలు అట్లా చూడకు.
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు?
అస్సలు ఈరోజు నిజం చెప్తానా, ఆ అమ్మాయితో మాట్లాడినా కదా, అది జస్ట్ నా ఫ్రెండు.
ఫ్రెండ్ అయితేనేమి ఎవరైతే నువ్వు మాట్లాడద్దు.
అది ఎందుకు?
అంతే, నువ్వు మాట్లాడద్దు.
లేదు, నేను చెప్పేది రియల్ గానే, అది జస్ట్ నా ఫ్రెండ్.
ఏంటి రియల్గా? సరే, నీ ఫ్రెండ్ అయినా కూడా నాకు జెలస్ వస్తుంది నువ్వు మాట్లాడుతుంటే. నేను ఇన్ని రోజుల నుంచి ఎందుకు నువ్వు వేరే అమ్మాయిలతో ఎందుకు మాట్లాడుతుంటే నాకు జెలస్ వస్తుంది అనుకున్నా, కానీ ఇప్పుడు అర్థమైంది నాకు అది లవ్ అని, అది లవ్ అని.
నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే.
నువ్వేంది ఇట్లా తయారైపోయినావు?
నిజంగానే బావా.
నాకు నిజం చెప్తానా, నాకు ఎవ్వరంటే ఇష్టం లేదు. జస్ట్
నేనంటే
నువ్వు నా మరదలే, నువ్వు నా మరదలే.
నీ కళ్ళలోన కాటుక ఓ నల్ల మబ్బు కాగా.
లేదు, నాకు తెలుసు నీకు నా మీద క్రష్ ఉందని నాకు తెలుసు, కానీ నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
నిజమే, జస్ట్ నా మరదల్ ఓన్లీ. నువ్వంటే
యాక్షన్ చెయ్యొద్దు, నిజంగా చెప్పు, నేనంటే క్రష్ ఉంది నీకు.
నిజం చెప్తానా,
చెప్పు.
నువ్వంటే నాకు చాలా ఇష్టమే.
మరి
అంటే జస్ట్ ఓన్లీ ఒక ఫ్రెండ్స్.
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వరకు పడిన వాడు పైకి.
నిజమబ్బా,
నిజంగానా?
నిజమే.
నన్ను హర్ట్ చెయ్యొద్దు నువ్వు, నాకు తెలుసు నీకు నా మీద క్రష్ ఉందని నాకు తెలుసు, నువ్వు కత్తలు పడకు.
నిజం చెప్తే ఏదైనా కానీ రియల్గా అయితే ఇలానే ఉంటుంది.
సరే బావా,
చెప్పు.
I love you బావా, I love you బావా.
ఓ బావా ఓ బావా, తెల్ల తెల్లారి నన్ను చేరుకోవా.
నీకు పట్టదని తెలుసు, కానీ చిటికన్ వేలు కన్నా పెట్టుకో. I love you. పట్టింది బావా, I love you.
నువ్వేందే
I love you అని పలికినదే నిన్ను తాకిన గాజైనా.
అంటే రింగులు ఇచ్చి I love you.
అంటే ఇంకా ఎంగేజ్మెంట్ చేసుకున్నట్టు ఇంకా అయిపోయింది.
ఓ అమ్మ ఇంత ప్లాన్ వేసినావా దీనికి, ఓ అమ్మ ఇంత ప్లాన్ వేసినావా దీనికి,
నీ కళ్ళలో మాయున్నది ఆ చూపులో.
అంతే కదా మరి.
దీని అమ్మ జీవితం ఇది రాలే.
అది వస్తలేదు అంటే ఇంకా నువ్వు నాకే, అంటే ఇంకా నువ్వు నాకే.
గుండెల్లోనా గుండెల్లోనా నిన్ను దాచేసి
అరే దీని అమ్మ జీవితం రాయే. వచ్చేసి ఇదిగో నీ రింగ్ వద్దు.
ఇదిగో. అలా కాదు, నాకు నేను ఎట్లా నుంచి తీసినా అట్లనే పెట్టు.
అదొక పట్టట్లే.
అయిపోయింది ఇంకా మన ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఇంకా పెళ్ళి ఒక్కటే ఉంది.
మరి ఇంత అప్డేట్ వర్షన్ ఏంది నువ్వు?
బావా నిజంగా నువ్వు అంటే నాకు చాలా ఇష్టము, చిన్నప్పటి నుంచి ఇష్టమే. అందుకే నేను ఎప్పుడు నేను బావా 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 అంటూనే ఉంటాను నేను.
ఓ బావా ఓ బావా తెల్ల తెల్లారి నన్ను చేరుకోవా.
సరే నిజం చెప్తున్నా, నువ్వంటే నాకు కూడా ఇష్టమే, కానీ ఎందుకో
అంటే వేరే గర్ల్ ఫ్రెండ్ ఏమైనా ఉందా? అంటే వేరే గర్ల్ ఫ్రెండ్ ఏమైనా ఉందా?
చీ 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 అలాంటి ఉద్దేశాలు నా దగ్గర ఏమి లేవు.
మరి ఇంకా ఏమైంది నీకు?
కానీ
నీకోసం నీ మరదలు ఇంత వారడై వచ్చి I love you అని చెప్పి ప్రపోజ్ చేసి నీకు రింగ్ ఇస్తే నువ్వేమో నువ్వు అంటే నాకు ఇష్టం లేదు అని అంటే నాకు ఎలా ఉంటుంది?
ఈనాడు పుణ్యం చేశాను ఏమో నీలాంటి
నిజమే నేను చెప్పేది,
నిజమే కాదు ఏం కాదు, నీకు తెలుసు నా మీద క్రష్ ఉందని నీకు, నాకు తెలుసు, నువ్వు కథలు పడకు.
రియల్గానే నేను చెప్పేది.
ఏంటి రియల్గా అంత సీన్ లేదు, నువ్వు నా దిక్కు అట్లా చూడకు, నాకు సిగ్గేస్తుంది.
పడిపోయానే నీకి కాను ఎవరైతే అరేంటి.
కాదు నిజం అబ్బా నేను చెప్పేది, నువ్వంటే నాకు ఇష్టం.
చెప్పు. నిజంగా బావ నువ్వు అంటే నాకు చాలా ఇష్టము.
రా స్వామి
చూడు, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం.
దండమే బాబు నీకు.
ఏ యాక్షన్లు చేయొద్దు, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, నేను నిజంగా చెప్తున్నా, జోక్ కాదు, నిజంగా నేను చెప్తున్నా, నువ్వు నమ్మట్లేదు, నిజంగా ప్రామిస్ గా చెప్తున్నా, నువ్వు అంటే నాకు చాలా ఇష్టము.
ఏ జోక్ ఏం చేయట్లేదు కదా? నిజం అబ్బా. సరే ఇప్పుడు నాకు ఏముందని నన్ను లవ్ చేసినావు?
అంటే మంచి హార్ట్ ఉంది బావ నీకు.
హార్ట్ నీకు ఒకటి ఉంది కదా,
నాకుందిలే, అది నీ దగ్గర ఉందిలే, అందుకే చెప్తున్నా.
ఏంది? అవునా?
అంతే అంతే
అలానేం కాదే.
అలానే.
సరేనే, నువ్వంటే నాకు కూడా ఇష్టమే, నువ్వంటే నాకు కూడా ఇష్టమే.
అవునా? చూడు, ఇన్ని రోజుల నుంచి కత్తలు పడుతున్నావు, కత్తలు పడుతున్నావు ఇన్ని రోజుల నుంచి.
అలా అని కాదు, నీ అంతకు నువ్వు వచ్చి ప్రపోజ్ చేస్తే బాగుంటుందని.
నాకు తెలుసు నీ ఎదవ ఐడియాలన్నీ నాకు తెలుసు, అందుకే నేను వచ్చిన.
సరే, ఇంకేంటి?
పెళ్ళెప్పుడు మరి? పెళ్ళెప్పుడు మరి?
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే.
అంటే ఇప్పుడు వచ్చి ప్రపోజ్
అంటే ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఇంకా పెళ్ళే కదా మిగిలింది. పెళ్ళెప్పుడు మరి?
అమ్మ బాబు,
మాట్లాడమంటావా అత్తతో?
ఇప్పుడు ఇప్పుడు
చెప్పు, ఇప్పుడే మాట్లాడమంటావా? నీ ఫోన్ నేను ఇప్పుడే మాట్లాడతా.
ఇప్పుడు పెళ్ళి అంటావు, నా పెళ్లి చేసుకుంటాను, మన్నాడు పిల్లలు అంటావా?
అంతే మరి,
దానికేమో మరి దానికేమో దానికేమో మేతలిస్తివి మరి నా.
దేవుడా,
అంతే మరి. ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ ఇవ్వు, నీ ఫోన్ ఇవ్వు, ఫోన్ ఇవ్వు, అత్తకు ఫోన్ చేయి.
ఇప్పుడు ఫస్ట్ ఉండు, ఒక నిమిషం ఉండు, నేను సెటిల్ చేస్తా. ఒక్క 5 మినిట్స్ ఉండు, ఈడే ఉండు, నేను మళ్ళీ వస్తా.
చెప్పు,
ఓకే,
చెప్పు. సరే, ఓకే,
బాయ్.
బాయ్. గైజ్, నిజమే అనుకుంటున్నాడు మా బావ, నేను నిజంగానే ప్రపోజ్ చేశాను అనుకుంటున్నాడు. చూద్దాం, మా అత్తకు ఫోన్ చేయంటే ఒక 5 మినిట్స్ వస్తాను అని చెప్తున్నాడు. మేబీ ఏమన్నా వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఏమన్నా సజెషన్స్ అడుగుతాడేమో, నాకైతే తెలియదు. సో వెయిట్ చేద్దాం, ఏమన్నా ఎలా రియాక్షన్ వస్తుందో. ఓకేనా?